ఓడిపోయే పరిస్థితుల్లో కూడా YCP నాయకుల దింపుడు కళ్ళం ఆశలను, ప్రయత్నాలను ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు గమనించాలి. కౌంటింగ్ రోజు ఎలా అయినా అధికారుల్ని నయానో భయానో లొంగదీసుకొని భారీ స్థాయిలో ప్రలోభాలకు గురిచేసి మభ్యపెట్టి అయినా సరే ఫలితాలను తారుమారు చేసే పథక రచనలో భాగంగానే YCP నాయకులు పైనుండి కింది వరకు నూట డెబ్బై ఐదు బార్ నూట డెబ్బై ఐదు అని, మళ్లీ జగనే ముఖ్యమంత్రి అని ఎమోషనల్గా ముందస్తు ప్రణాళికలో భాగంగా మాట్లాడుతున్నారు. అందుకు ప్రజలంతా నమ్మేలా కొంతమంది పందాలు కూడా కాస్తున్నారు. ఇదంతా ఎందుకు చేస్తున్నారంటే, ఒకవేళ తమ పథకం ఫలించి అనుకున్న రీతిలో ఫలితాలు వస్తే అప్పుడు ఎవరికి అనుమానం రాకుండా ముందు నుండే అందరినీ ఆ దిశగా వ్యూహాత్మకంగా తయారు చేస్తున్నారు. అందుకోసం YCP అధిష్టానం భారీ స్థాయిలో నిధులను, మనుషులను ఉపయోగించి చివరి ప్రయత్నం చేస్తుంది. అందుకు అవసరమైతే పై స్థాయిలో ఏమైనా సహకరిస్తారేమోనన్న ఆశతో ఆ దిశగా కూడా ప్రయత్నాలు చేస్తున్నట్లు సమాచారం. కాబట్టి ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు, ముఖ్యంగా కౌంటింగ్ ఏజెంట్లు దయచేసి అప్రమత్తంగా ఉండి ప్రతి చిన్న కదలికను సైతం సునిశితంగా పరిశీలించి అక్రమాలు ఏమైనా జరిగితే తక్షణమే సంబంధిత అధికారులకు, ఆయా అభ్యర్థులకు తెలియచేయండి. అన్ని విధాల అధికార పార్టీని వారిని ప్రజాస్వామ్యబద్ధంగా ధీటుగా ఎదుర్కొనేలా సంసిద్ధులుగా ఉండండి. అన్నీ సక్రమంగా జరిగితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ఫలితాలు తలకిందులవ్వటం ఖాయం. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావటం తథ్యం.